జెండను పట్టి దండై కదిలినవు. చంద్రబాబు లోకేష్ అన్న బాటల నడిచావు. కార్యకర్తలకు అండగా నిలిచి ధైర్యం నింపావు. అన్యాయాన్ని ప్రజల పక్షం నిలిచే ప్రజానాయకుడివే.
హలో హలో, స్వాగతం సుస్వాగతం.
కష్టమన్నోల
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంవత్సరం రోజుల కాలం పూర్తి చేసిన సందర్భంగా పాలన చేసింది.
ఆడ.
ఈ రాష్ట్రం రాక్షస పాలన నుంచి మంచి పరిపాలనకు రావడానికి సంవత్సరం రోజుల సందర్భంగా మన ఏపీ మారిటైం బోర్డ్ చైర్మన్ రామచంద్ర సత్య గారు ఆంధ్రప్రదేశ్
ఉన్నారు. అరాచకాలు, విధ్వంసకాలు, ఏం చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్ర ప్రజలు ఎంత విసిగి వేప వేపసారిపోయారో నాలుగో తారీఖు కరెక్ట్గా ఐదు సంవత్సరాల కింద వచ్చినటువంటి ఫలితాలు దాన్ని జీర్ణం చేసుకొని గత ముఖ్యమంత్రి, గత పాలకుడు విధ్వంస దినం, వెన్నుపోటు దినం అని చెప్పి పిలుపునిచ్చాడు. వెన్నుపోటు దినం ఎవరి మీద? ప్రజల మీద చేశాడు. ఈ ప్రజలకు ఐదు సంవత్సరాలు ఆదరిస్తే వాళ్ళు వెన్నుపోటు పరిచయం రావడం, నిస్సిగ్గుగా రావటం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈరోజు కూడా చింత చచ్చిన పులుపు చావలేదు. వాళ్ళు జరుగుతున్నటువంటి పనులు చూస్తే ఆడబిడ్డలను అవమానపరిచారు. ఎందుకు ఆడబిడ్డలు అవమానపరిచారంటే చెప్పులు వేసారు, రాళ్ళు వేసారు. మన పొలిదిలో పొదిల్లో తెలుగు కార్యకర్తల మీద, ప్రజల మీద, పోలీసుల మీద రాళ్ళు వేసినటువంటి పరిస్థితులు ఇంత జరుగుతున్న ఒక్క నోరు మీద కూడా ఆయన. ఈరోజు మేము తెలుగుదేశం జనసేన, తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి సరిగ్గా సంవత్సరం పూర్తయింది. చెప్పినటువంటి ప్రతి పని చేశాం.
రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగిన దారుణాలు బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగల. ఒక రాక్షసు పరిపాలన ఎలా ఉంటుందో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మనం అందరం చూసాం. కోవిడ్ నైనా ఎదుర్కొన్నాం, కానీ ఆ పరిపాలన మాత్రం ఇప్పటికీ తలుచుకుంటేనే చాలా మంది గుండెల్లో భయంకరంగానే ఉంది. అలాంటి రోజుల నుంచి అప్పుడు తెలుగుదేశం పార్టీనే లేకుండా చేస్తామని, అసలు పార్టీనే ఉండనివ్వమని చాలా ప్రలోభాలు పలికారు.
మొట్టమొదటగా తెలుగుదేశం పార్టీ ఉత్తేజాన్ని ఉత్సాహాన్ని నిలిపింది మన ప్రకాశం జిల్లా ఒంగోలు మహానాడు. అప్పుడు పడిన అడుగులు మళ్ళీ ప్రతి కార్యకర్తకు ఒక ధైర్యం, ఒక ఆశ, మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని ప్రతి వాడు కోరుకున్నాడు. అన్ని వర్గ ప్రజలు ఒకటే కోరిక. ఆ రోజు మన నాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు మన తెలుగు జాతికి మళ్ళీ నేను ఉన్నానని, వ్యతిరేక ఓటు చేర్చకూడదని ఆ రోజు మన జనసేన పార్టీ అధినాయకుడు జన సైనికుడు మన పవన్ కళ్యాణ్ గారు మనకు వచ్చి మద్దతు ఇవ్వడం జరిగింది. మళ్ళీ కేంద్రంతో ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వ సహకారాలు ఉండాలని ముగ్గురు కూటమిగా ఏర్పడి మళ్ళీ వెనకబడిపోయిన అభివృద్ధిలో వెనకబడిపోయిన ఆంధ్రప్రదేశ్ ని మళ్ళీ తిరిగి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ గా దిశలో అడుగులు పడినాయి. ఆ ఎన్నికల్లో చేశాం. ఎందుకంటే మళ్ళీ పొరపాటున ఆ రాక్షసుడు కనుక మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరు ఉండరు, ఎవరి ఆస్తులకి భద్రత కూడా ఉండదని అందరూ గ్రహించి మనతో అడుగు వేయడం జరిగింది. పద్నాలుగు టు పంతొమ్మిది మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అందరూ బేరీ చేసుకొని మళ్ళీ కూటమి ప్రభుత్వానికి మంచి మెజారిటీతో గెలిపించాలని అందరూ ఆశీర్వదిస్తే ఇదే సింగరాయకొండ హెడ్ క్వార్టర్లో ఎలక్షన్ కి ఇదే మండు టెండర్లో ఒక్క రోజు ముందు లాస్ట్ రోజు మనం ర్యాలీ పెడితే నియోజకవర్గ ప్రజలు మీరు చూపిన ప్రేమ అభిమానం ఇప్పటికీ ఆ కళ్ళల్లో అలాగే కనపడతా ఉంది. ఆ రోజే చెప్పడం జరిగింది, మళ్ళీ స్వామి గారు మంచి మెజార్టీతోనే గెలవబోతున్నారని. దాని తర్వాత మన ఎన్నికలు అందరం కష్టపడి అన్ని వర్గాల ప్రజలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనకి ఎన్నికల్లో సహాయపడిన వాళ్ళందరినీ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నేను మీ అందరికీ పాదాభివందనం చేస్తానున్నా. ఈరోజు మన ప్రభుత్వం వచ్చి సుమారుగా సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజులో మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్క సామాన్యుడికి భద్రత, వాడి ఇంటికి వెళ్ళగానే ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాడు. దానికి లా అండ్ ఆర్డర్ని ఫుల్ కంట్రోల్ చేయగలిగాం. ఎక్కడ గంజాయి లేని ఆంధ్రప్రదేశ్ గా పోలీస్ యంత్రాంగం పనిచేస్తా ఉంది. ప్రతి పేదవాడికి వాళ్ళ కుటుంబాలు గత ప్రభుత్వంలో కల్తీ మద్యంతో అనేక కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయినాయి. ఈ రోజు నాణ్యమైన మద్యంతో ప్రతి పేదవాడు, ప్రభుత్వ పాఠశాలలో చదివిన ప్రతి పేదవాడు ప్రైవేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను రూపొందించాలని మన గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షుడు, మన భావితరాల నాయకుడు, కోటి సభ్యత్వాలు చేసిన మన నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా తీసుకొని ఈ రోజు విద్యాశాఖలో అనేక సంస్కరణలు తీసుకొని రావడం జరిగింది. అలాగే ఆగిపోయిన అమరావతిని తిరిగి పునః ప్రారంభించడం ఎంత దౌర్భాగ్యం అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రాజధాని కూడా చెప్పుకోలేని దరిద్రమైన స్థితిలో ఈ రాష్ట్రం ఉంది అప్పుడు. దాన్ని.